లక్షెట్టిపేట సర్కిల్ పరిధిలోనే బదిలీపై వెళ్తున్న సిఐ అల్లం నరేందర్ కు ఘనంగా వీడ్కోలు సమావేశం. స్థానిక లక్షెట్టిపేట మున్సిపాలిటీలో కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించినటువంటి వీడ్కోలు సభకు ముఖ్య అతిథిగా Assistant Commissioner of Police A C P Ratnapuram Prakash పాల్గొన్నారు. వారితో పాటు మంచిర్యాల పట్టణ సిఐ ప్రమోదర్ రావు, మహిళా పోలీస్ స్టేషన్ సిఐ నరేష్ పాల్గొన్నారు. వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించినటువంటి స్థానిక లక్షెట్టిపేట సర్కిల్ ముగ్గురు ఎస్ఐలు, అలాగే వారితో పాటు ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలు, పాత్రికేయులు, వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పాల్గొని సిఐ నరేందర్ కు శాల్వాతో, పుష్పగుచ్చలతో సన్మానించారు. బదిలీపై వెళ్తున్నటువంటి సిఐ అల్లం నరేందర్ మాట్లాడుతూ, నిబద్ధతతో, క్రమశిక్షణతో మనం ఉన్నన్ని రోజులు మనకు వంద మంది తోడ్పాటును ఉన్నంత బలం మనకు ఉంటుందని, మనపై స్థాయి అధికారులు కూడా మనం క్రమశిక్షణతో ఉన్నన్ని రోజులు మనకు వెన్నంటే ఉండి మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటారని, విధి నిర్వహణలో కావాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్లో క్రమశిక్షణ అని, ప్రస్తుతం లక్షెట్టిపేట సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ముగ్గురు ఎస్ఐలు కూడా నాకు ఎంతో తోడ్పాటును ఇచ్చారు. ఇక ముందు కూడా వారు అలాగే కొనసాగి వారు కూడా ప్రమోషన్లో ముందుకు వెళ్ళాలని కోరుతున్నానని, అంతేకాకుండా Assistant Commissioner of Police Ratnapuram Prakash గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానని, రాబోయే రోజుల్లో కూడా అవకాశం ఉంటే వారి వద్ద కూడా మళ్ళీ విధి నిర్వహణ నిర్వహించాలని కోరుకుంటున్నాను అని తెలిపారు.
ఉన్న ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్లకు, అదేవిధంగా లక్షెట్టిపేట, దండపల్లి, జిన్నారం సబ్ ఇన్స్పెక్టర్లకు, నా తోటి రాజకీయ నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు చూసుకున్నట్లయితే మా నరేందర్ సార్ గారు ఇక్కడి నుంచి బదిలీపై వెళ్ళడం మాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే నరేందర్ సార్ గారు ఈ లక్షెట్టిపేటలో సర్కిల్ ఇన్స్పెక్టర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వహించిన మొదట్లోనే మదర్ తెరెసా స్కూల్లో చాలా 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 ప్రమాదకరమైన క్రైస్తవుల మధ్య మదర్ తెరెసా స్కూల్లో ఆడ జరిగినటువంటి స్వాముల స్వాములు అయ్యా అన్యాయ స్వాములు ఆ కొంచెం కోపానికి ఉద్రేకం దారితీసి ఆ స్కూల్ పైన మదర్ తెరెసా విగ్రహాన్ని ధ్వంసం చేసినప్పుడు ఆ రోజు ఆ రోజు మన నరేందర్ సార్ గారు తాను ఎంతో ఓపికగా అందరి స్వాములను మెప్పించి ఆ రోజు అలా అక్కడ ఎలాంటి దుర్ఘటన జరగకుండా చూశారు. ఆ రోజు అక్కడికి కూడా మన ఏసీబీ సార్ కూడా వచ్చారు. చాలా ఓపికగా ఉండి స్వాములను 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 నచ్చజెప్పి ఆ రోజు మత విద్వేషాలు సృష్టించకుండా చాలా చక్కని కార్యక్రమం అందరూ ఒక శాంతి రూపంగా దాచినట్టు ఇద్దరు సార్లు.
ఉద్యోగ బదిలీపై వెళ్తున్న శ్రీ అల్లం నరేందర్ గారికి స్వాగతం సుస్వాగతం చెప్తూ వారి ఫ్యామిలీకి మరి ఇంత పెద్ద ఎత్తున మన లక్షెట్టిపేట సర్కిల్లో ఇంత ఆత్మీయ సమ్మేళనం ఇంత మంది వచ్చి చేసినటువంటి కార్యక్రమం ఎప్పుడు చేయలే ఇప్పటి వరకు. మరి మా సర్కిల్ మా లక్షెట్టిపేట పోలీస్ వ్యవస్థ ఉన్నటువంటి ఆఫీసర్స్ కానివ్వండి, ఎస్ఐలు కానివ్వండి, ఇంత పెద్ద పబ్లిక్ వచ్చి ఎప్పుడు కూడా ఇంత పెద్ద కార్యక్రమం చేయనటువంటి పరిస్థితి. మరి సార్ అంటే ఇంత ప్రేమ అభిమానాలు ఉన్నటువంటి వారు అందరూ కూడా పిలిస్తేనే ఒకటే మాటలు వచ్చి చేశారు. మరి సారు యొక్క బదిలీపై వెళ్తున్నందుకు మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే కనీసం త్రీ ఫోర్ ఇయర్స్ ఉండాలి, టూ ఇయర్స్ కాదు కదా సార్ సిక్స్టీన్ మంత్స్ కూడా లేదు. సార్ నెక్స్ట్ కూడా ఈ లక్షపేటకు మళ్ళీ మంచి ఆఫీసర్గా ప్రమోషన్ పై వచ్చి మళ్ళీ మంచిర్యాలలో ఏసీపీ హోదాలో మాకు కనిపించాలని నేను వారిని కోరుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే సార్ అడ్మినిస్ట్రేషన్ పోలీస్ వ్యవస్థ అంటేనే అడ్మినిస్ట్రేషన్ క్రమశిక్షణతో కూడుకున్నటువంటి వ్యవస్థ. మా మా ఇంట్లో కూడా చాలా ఒక ఐదు ఆరుగురు పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. నాకు తెలుసు పోలీస్ అంటే ఏంది, పోలీస్ ఎట్లా ఉండాలి, ఎంత పని చేయాలి. సార్ చాలా చక్కగా డ్యూటీ చేసి సక్రమంగా అందరికీ అన్ని పార్టీల వాళ్ళకు కూడా సమంగా చూసినందుకు వారికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. వారికి వారి పిల్లలకు అరిష్ట ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని నేను ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను. జై హింద్, జై.
ఉద్యోగ బదిలీపై మనకు పదిహేను నెలలు ఇక్కడ సర్వీసును చేసి మన అందరి మన్ననలు పొందినటువంటి మన సార్ నరేందర్ గారు మన మధ్య నుండి ఈ పదిహేను నెలల కాలంలో ఎంతో చక్కగా ప్రతి మండలం నుంచి ఏ గ్రామం నుంచి అయినా కూడా సమస్య సార్ దృష్టికి పోతే అది ఎవరు దాన్ని పైరవ చేసిరా లేకపోతే ప్రజాప్రతినిధి చెప్పినా కాకుండా న్యాయం కోసం వారికి న్యాయం జరిగే విధంగా చేసినటువంటి మహా వ్యక్తి మన నరేందర్ సార్ గారు. ఒక మాట చెప్పాలంటే మా గ్రామం నుంచెల్లే ఒక
ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అన్ని ఉద్యోగాల కంటే పోలీస్ ఉద్యోగం కొంచెం కఠినంగా ఉంటుంది. మరి మూడు సింహాలు టోపీ మీద ఉంటే కలమ కనబడని సింహమే నాలుగో సింహం, అది పోలీస్ డ్యూటీ. ఆ రీత్యా ఈ లక్షపేట మండలానికి తీర్చిదిద్దిన ఘనత మరి గౌరవనీయులు సిఐ గారికి దక్కుతుంది. ఎందుకంటే రంజాన్లో కానివ్వండి, బక్రీద్లో కానివ్వండి, మరియు గణేష్ పండుగలో కానివ్వండి, మరి మతాలకు అతీతంగా వారు పీస్ పీస్ మీటింగ్లు పెట్టి మరి అందరికీ స్నేహ భావంతో ఉండాలి.
గౌరవ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ అల్లం నరేందర్ గారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఇక్కడి పోలీస్ సిబ్బందికి, మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ఏసీపీ ప్రకాష్ సార్ గారికి, వేదిక వేదిక మీద ఉన్నటువంటి గౌరవ సర్కిల్ ఇన్స్పెక్టర్లకు, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్లకు, పోలీస్ సిబ్బందికి, పాత్రికేయులకు, మరి ఇక్కడికి వచ్చిన నా మిత్రులు, వివిధ పార్టీలకు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా రాజకీయ నాయకులు నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, నిజంగా ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పినట్టుగా, చెట్ట రమేష్ చెప్పినట్టుగా, ఆ రోజు గోపతి నరేందర్ గారికి, ఈరోజు మన అల్లం నరేందర్ గారి వీడ్కోలు సమావేశానికి నేను రావడం జరిగింది. చాలా.
అల్లం నరేందర్ గారు వీడ్కోలు సభకు ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఏసీపీ ప్రకాష్ గారికి, అదేవిధంగా విశిష్ట అతిథులు మంచిర్యాల టౌన్ సిఐ ప్రమోద్ కుమార్ రావు గారికి, అదేవిధంగా ఉమెన్స్ సిఐ నరేష్ గారికి, స్థానిక ఎస్ఐ సతీష్ సురేష్ గారికి, అదేవిధంగా జన్నారం ఎస్ఐ రాజవర్ధన్ గారికి, దండపల్లి ఎస్ఐ సరస్వతి గారికి, పోలీస్ శాఖ సిబ్బందికి, ప్రింట్ మీడియా ఎలక్ట్రిక్ మిత్రులందరికీ మరొకసారి నమస్కరిస్తూ, ఏదైతే ఒక మంచి క్రమశిక్షణతోటి ఉన్నటువంటి కార్యక్రమం వక్తలు చెప్పినట్టు తనతో నాకు పదిహేను పదహారు సంవత్సరాల అవినాభావ సంబంధం, చాలా దగ్గర మిత్రుతో.
తరఫున మేము సార్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి పక్కన ఉన్నటువంటి సిఐలు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎస్ఐలు, పోలీస్ శాఖ సిబ్బంది, మీడియా మిత్రులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు, మన అందరం ఒక అండర్స్టాండింగ్ కొద్దీ ఈ యొక్క మన ఏదైతే ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని ఏ విధంగానైతే అభివృద్ధి పరచాలనుకుంటున్నటువంటి మన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు వారి ఆశయ సాధన కోసం మనం పనిచేస్తున్నామో ఆ ఆశయ సాధనలో ప్రధాన భాగమైనటువంటి.
పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you madam. మీరు బదిలీపై వెళ్ళడం కొంచెం బాధాకరమైన విషయమైనా కూడా మీ మన సర్వీస్తో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంతో ముఖ్యం. దానికి మీరు ప్రత్యేకమైన విలువనిచ్చి వారి కోసం మీరు బదిలీ చేయించుకున్నారు sir. Thank you sir, thank you very much. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
ముఖ్య అతిథి వచ్చినటువంటి ఏసీపీ ప్రకాష్ సార్ గారికి, ఆ, ప్రమోద్ సార్ గారికి, నరేష్ సార్ గారికి, సార్ అ- అ- అందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ప్రెస్ మిత్రులకు, వివిధ వివిధ పోలీస్ వచ్చినటువంటి స్టాఫ్కు, నా తోటి ఎస్ఐ అందరికీ నా యొక్క నమస్కారాలు. సార్, యాక్చువల్లీ మాట్లాడేది సార్, మీ దగ్గర నుంచి మెయిన్గా సార్ అంటే పది సంవత్సరాల నుంచి మేము మన కొత్త జూనియర్ కొత్తగా వచ్చినాం కాబట్టి ట్వంటీ ట్వంటీ బ్యాచ్ కొత్తగా వచ్చినాం. వచ్చిన ప్రతిసారి కూడా ఆఫీస్ నుంచి కొన్ని కొన్ని నేర్చుకుంటూ ఉంటాం. సాధారణ ఇష్టం ఏంటంటే కొంచెం సింప్లి సింప్లిసిటీ. ఎంత పెద్ద ల్యాండ్ ప్రాబ్లం వచ్చినా కానీ, కమ్యూనిటీ ప్రాబ్లం వచ్చినా కానీ, ఆదివాసీ గోండ్ల మన జన్నారంలో ఎక్కువ ఆదివాసీ గోండ్లకు సంబంధించిన ఇష్యూ జరుగుతూ ఉంటాయి. అటువంటి విషయాలు కానీ, ఇంతకు చెప్పినట్టు మన ఈ కమ్యూనిటీ కూడా మదర్ తెరెసా కాలేజ్ కమ్యూనిటీ ఇష్యూ అయినప్పుడు కానీ, ఎంపీ ఎలక్షన్స్ కానీ, అన్నింటిలో కూడా ముందుండి గైడెన్స్ ఇస్తూ ముందే ఇట్లా ఇట్లా అయ్యే అవకాశం ఉంది, ఈ మనం ఇలా ఇలా చేయాలి, ఈ విధంగా మాట్లాడాలి, ఇలా చేస్తే ఇష్యూ తగ్గుతుంది అని చెప్పి నా మన ఇష్యూ అయితే కూడా జనంలో ల్యాండ్ ప్రాబ్లం అయినా కూడా వెంటనే అండ్ సార్ కార్లో వస్తూ కూడా ఎవరైతే మేము మెయిన్ లీడర్ ఉన్నారో వాళ్ళు మాట్లాడుకుంటూ, ఎవరైతే మెయిన్ ప్రాబ్లం వాళ్ళు మాట్లాడి మానిటర్ చేసుకుంటూ వస్తూ, అంటే ముందే ఒక సమస్య ముందే అంచనా వేసి దాన్ని సాల్వ్ చేయడంలో సారు కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండే. అట్లే మెయిన్ ఏంటంటే ఈ సార్ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఉన్న ల్యాండ్ ప్రాబ్లం కానీ, క్రైమ్స్ కన్విక్షన్ విషయంలో కానీ, ఈ ప్రాపర్టీ అఫెన్స్లో డిటెక్షన్ కానీ, ఈ గాంజా గాంజా వంటి ఇన్ఫర్మేషన్ కానీ అన్ని ముందుంటూ నడిపిస్తూ ఆఫీస్ ఆఫీసర్తో కమ్యూనికేషన్ మెయింటైన్ మెయింటైన్ ఎలా ఎలా అని చెప్తూ మాకు సాధించేటువంటి సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు. అలాగే సార్, మీకు ఎంతో బాధగా ఉంది సార్, మళ్ళీ కూడా ఇంకో ఇంకోసారి అవకాశం ఉంటే మీద వర్క్ చేయడానికి మేము రెడీ ఉంటాం sir. Thank you sir, thank you sir.
నేను వచ్చి వన్ మంత్ అయింది సార్ దగ్గర పనిచేసి వన్ మంత్ నుంచి పనిచేస్తున్నా ఎస్ఐగా. కానీ హ- ఇంతకుముందు ప్రీవియస్ పోస్టింగ్ హాజీపూర్లో చేశాను. సో నా లక్షపేటకి కొంత సంబంధం ఉంది హాజీపూర్కి. ఎవ్రీ ఇష్యూ కూడా రెండు మండలాల ఇష్యూస్ కూడా ఉంటా ఉంటాయి. సో సార్ని వన్ ఇయర్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. సార్ దగ్గర చాలా నేర్చుకున్నా. యాజ్ ఎ సీనియర్ ఆఫీసర్గా సార్ దగ్గర చాలా అంటే చాలా నేర్చుకున్నా. మెయిన్గా నాకు నచ్చింది ఏంటంటే sir very smart and cool. ఎంత పెద్ద ఇష్యూ అయినా కానీ సింపుల్గా టెన్షన్ లేకుండా సో అండ్ సో ఇది చేయండి, ఇది ఫాలో అప్ చేయండి, ఇది చేసుకోండి అని చెప్పేసి సింపుల్గా టెక్నికల్గా సపోర్ట్ చేస్తూ ఎవ్రీ టైం మాకు ఎస్ఐ గైడ్ చేసేవారు. ఈ వన్ మంత్లో కూడా సార్ చెప్పిన ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా లీగల్గా ఎట్టి రేపు ఫ్యూచర్లో ఎటువంటి ఇష్యూస్ కాకుండా ఇన్వెస్టిగేషన్లో నీట్గా what is what, ఏం చేస్తే కరెక్ట్, రేపు కోర్టులో కన్విక్షన్ ఎట్లా వస్తుంది ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట చేసుకున్నవారు. నైట్ టైం ఎంత పెద్ద ఇష్యూ అయినా మన టౌన్ నైట్ టైం ఇష్యూస్ ఉంటూనే ఉంటాయి. సో ఎంత పెద్ద ఇష్యూ అయినా సార్కి night time one two o'clock call చేసినా కానీ సింగిల్ రింగ్ కే సార్ అటెండ్ చేసేసి, సార్ ఇట్లా ఉంది ఇష్యూ ఉంది వెళ్తున్నాం సార్ అంటే ఇమీడియట్ గా ఏదైనా ఇష్యూ ఉంటే చెప్పు, నేనైనా ఇమీడియట్ గా సీన్ లోకి వచ్చేసి పాసిఫై చేస్తా అని చెప్పేసి చెప్పేవాళ్ళు. సో ఇట్లాంటి ఆఫీసర్ మనల్ని వదిలిపెట్టి వెళ్ళడం నిజంగా బాధాకరమైన విషయం. నెక్స్ట్ భవిష్యత్తులో కూడా సార్ ఒక ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని కోరుకుంటున్నా. Thank you.
అల్లం నరేందర్ గారి ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథిగా అటెండ్ అయినటువంటి గౌరవనీయులు మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ సార్ గారికి, అదేవిధంగా ఈరోజు వీడ్కోలు గ్రహీత నరేందర్ గారికి, నాతోటి ఉద్యోగస్తులందరికీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా శుభ సాయంత్రం. నరేందర్ గారు నాకు టూ థౌజండ్ థర్టీన్ నుంచి వెళ్ళి పరిచయం ఉంది. తను ఆసిఫాబాద్ చేసినప్పుడు నేను రెగ్యులర్గా వర్క్ చేస్తూ ఉన్నా, పక్క పక్కన పోలీస్ స్టేషన్లో వర్క్ చేశాం. ఎప్పుడైనా కానీ అంటే అక్కడ వర్క్ చేసిన పీపుల్తో కానీ, అక్కడ చేసిన లీడర్స్తో కానివ్వండి, అక్కడ ఆఫీసర్స్తో కానీ అందరితో కూడా మంచి వాతావరణంలో కూడా అందరి మన్ననలు పొందినటువంటి వ్యక్తి. నేనేదో ముఖమాగా చెప్పట్లేదు, గత చరిత్ర చూస్తే ఎక్కడ చూసినా కానీ స్టార్టింగ్ కోటపల్లి నుంచి చూస్తే ఆసిఫాబాద్ ఏరియా కానివ్వచ్చు, ఇక్కడ నుంచి మన జిల్లా దాటి ఖమ్మం జిల్లాకైనా కానివ్వచ్చు, అందరు అధికారులతో అట్లే ఉన్నారు. ఎక్కడ కాంట్రవర్సీ కాకుండా అందరితో బాగా ఉంటూ, అదేవిధంగా ఆఫీసర్స్తో కూడా మంచి రిజల్ట్ తీసుకొస్తూ తీసుకురావడం జరుగుతుంది. అంటే చాలామంది ఆఫీసర్స్ వర్క్ చేస్తారు, ఎవరు వచ్చిర్రో ఎవరు వేరో ఎవరికి కూడా తెలియదు. అట్లాంటిది కొందరికి మాత్రమే ఇట్లాంటి వీడ్కోలు సమావేశాలు జరిగి ఆత్మీయంగా ఇంతమంది నేను మాట్లాడతా నేను మాట్లాడతా అని ఇంతమంది ప్రజాప్రతినిధులు కానివ్వచ్చు, పాత్రికేయ మిత్రులు కానివ్వచ్చు, కింద చేసిన వర్కర్స్ ఏదైతే మన సబార్డినేట్ ఆఫీసర్స్ కూడా ముందుకు వస్తున్నారు. చాలా మందికి చూడండి వస్తారు కావచ్చు కానీ మాట్లాడమంటే ఎవరు మాట్లాడరు, ఎవరు షేర్ చేసుకోరు, కూర్చుంటారు, సపరేట్గా వెళ్ళిపోతుంటారు. చెప్తా చూస్తూ ఉంటాం చాలా ఫంక్షన్లలో మనం. అంటే ఎంతో అభిమానం ఉంది అతని గురించి నేను కొంత షేర్ చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి బయటకు వచ్చి నిర్భయంగా మాట్లాడడం కానివచ్చు, అతనితో.
ఉద్యోగ బదిలీపై వెళ్తున్న నరేంద్ర సిఎస్ఆర్ ఆత్మసభలో చీఫ్ గెస్ట్ వచ్చినటువంటి ఏసీపీ మంచాల సార్ గారికి మరియు మంచాల సబ్ డివిజన్ సిఎస్ఆర్ అందరికీ, నా యొక్క కొలీగ్స్కి, నా పోలీస్ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయులకి, మరి ఎలక్ట్రానిక్ మీడియాకి, మరి ప్రజాప్రతినిధులు అందరికీ నా నమస్కారం అండి. సారు ఇక్కడ సంవత్సరం మూడు నెలలు చేశారు. అందులో నేను ఒక మూడు నాలుగు నెలలు చేశాను. మూడు నాలుగు నెలల్లో ఎంత గ్రాడ్యుయేట్ ఉందో అంత గ్రాడ్యుయేట్ నేను తీసుకున్నాను సార్ దగ్గర నుంచి. నేను దండేపల్లికి వచ్చిన ఫస్ట్ రోజే ఒక గుడిలేవు అని మా విలేజ్, దండేపల్లి ఒక విలేజ్ ఉంటుంది, ఒక టెంపుల్ ఇష్యూ జరిగింది. ఆ టెంపుల్ ఇష్యూలో చాలా ఫేమస్ టెంపుల్. ఆ టైంలో నేను ఏం చేయాలో అర్థం కాదు.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ సార్ గారికి, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న మంచిర్యాల టౌన్ ఇన్స్పెక్టర్ ప్రమోదన్న గారికి, అదేవిధంగా నా సహచరుడు మంచిర్యాల డబ్ల్యూపిఎస్సిఐ మన నరేష్ గారికి, అదేవిధంగా మా సర్కిల్ ఎస్ఐలకు, ఇక్కడికి వచ్చినటువంటి మూడు మండలాల ప్రజాప్రతినిధులకు, ప్రెస్ సోదరులకు, మా స్టాఫ్ స్టాఫ్ ఫ్యామిలీస్కు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పనిచేసింది కేవలం పదిహేను నెలలు మాత్రమే. జనరల్గా మా పోలీసులు ఎట్లా చూస్తారంటే మినిమం టూ ఇయర్స్ అనేది ఫుల్ టర్మ్గా కౌంట్ చేస్తారు. అంటే ఒక టూ ఇయర్స్ చేసినాము అంటే మనం ఒక పోస్టింగ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసి పోతాము అనేది. బట్ నాకు ఇంకో సెవెన్ మంత్స్ సెవెన్ కాదు నైన్ మంత్స్ నైన్ మంత్స్ బాకీ ఉండగానే నేను ట్రాన్స్ఫర్ కాగానే అయినా కూడా ఒక ఫుల్ టర్మ్కు చేసినంత విధంగా మా ఎస్ఐస్ కానీ మా సర్కిల్ ఆఫీస్ స్టాఫ్ కానీ సిబ్బంది కానీ ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. నేను ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ యొక్క లక్షెట్టిపేట సర్కిల్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ పదిహేను పదిహేను నెలలు దాటి పదహారు నెలలు దగ్గరకు వచ్చింది. ఇంతకుముందు గతంలో నేను ఇక్కడికి రాకముందు సిఐగా చెర్ల వెంకటాపూర్ అంటే భద్రాచలం బార్డర్ ఉంటుంది, చెర్ల వెంకటాపూర్ సిఐగా అక్కడే, అదంతా ఉమ్మడి ఖమ్మం ఖమ్మం జిల్లాకు వస్తుంది. అక్కడే ఇల్లందు టౌన్గా, తర్వాత అశ్వాపురం అక్కడ మణుగూరు దగ్గర ఉంటుంది. అక్కడ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల విత్ ఇన్ ఫైవ్ సిక్స్ మంత్లో ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వచ్చి మళ్ళీ ఇక్కడ బెల్లంపల్లి టూ టౌన్ సిఐగా, తర్వాత కాగజ్ నగర్ రూరల్గా, అదేవిధంగా రెబ్బలగా ఈ పోస్టింగ్లు చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఆరు పోస్టింగ్లు చేసినా అని చెప్తున్నా అంటే ఆ ఆరు పోస్టింగ్ చేసిన తర్వాత ఈ ఏడో పోస్టింగ్ ఇక్కడికి వచ్చినాక నాకు ఎందుకో ఇక్కడ పనిచేసినప్పుడు ఒక ఎమోషనల్ బాండ్ ఏర్పడ్డది. ఒక ఎమోషనల్గా నాకు ఒక అంటే ఈ లక్షపేటలో చేసినంత చెప్పు నాది ఒక ఓన్ అంటే మన బాగా తెలిసిన వ్యక్తుల మధ్య ఏదో నా ఓన్ ప్లేస్, నాకు ఏదో అందరూ తెలిసిన వాళ్ళు నా సొంత ఏరియాలో చేసినంత ఫీలింగ్ నాకు ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది ఈ సర్కిల్ ఏర్పడ్డది. దానికి ఏర్పడడానికి కారణం ఏంటంటే అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కానీ ప్రజాప్రతినిధులు కానీ అదేవిధంగా స్టాఫ్ కానీ వీళ్ళందరి యొక్క కోఆపరేషన్ తోటే ఆ విధమైన ఒకటి బాండ్ ఏర్పడడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ పదిహేను నెలల్లో దాదాపు ఒక చిన్న రిమార్క్ కూడా లేకుండా సర్వీస్ చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే మా యొక్క సుపీరియర్ ఆఫీసర్స్, ముఖ్యంగా మా డీసీపీ సారు, ఏసీపీ సారు వాళ్ళ యొక్క గైడెన్స్, అదేవిధంగా నా దగ్గర ఉన్న స్టాఫ్ మా ఎస్ఐలు కానీ, అదేవిధంగా మా యొక్క మిగతా సిబ్బంది వాళ్ళ వర్క్ కమిట్మెంటు, వాళ్ళ డెడికేషను, అంతేకాకుండా మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఆల్ ప్రజాప్రతినిధులు, ప్రెస్ వాళ్ళు వీళ్ళందరూ కోఆపరేట్ చేస్తేనే మనకు ఒక వితౌట్ మనకు రిమార్క్ లేకుండా ఒక సాటిస్ఫై తోటి అరే ఇక్కడ మంచిగానే మనం ఉన్న రోజులు అయితే ఇన్సిడెంట్ కాకుండా మనం చేసినామనే ఒక మంచి భావనతోటి ఇక్కడ నుండి వెళ్ళడం జరిగింది. సార్ చెప్పినట్టు అదేవిధంగా ప్రమోద్ సిఐ గారు చెప్పినట్టు వాస్తవానికి ఏంటంటే నేను కొంచెం వాలంటరీగా నేనే సార్ల దగ్గరికి వెళ్ళి, సార్ కొంచెం నాకు మా పాప ఎడ్యుకేషన్ ఇప్పుడు టెన్త్ క్లాస్, అదేవిధంగా నాకు కొంచెం పర్సనల్ పనులు ఉన్నాయి, కొంచెం నేను బ్లూ ప్లాన్ పెట్టుకుంటా అని చెప్పిన. దాదాపు ఏంటంటే పోలీసుల ప్రజెంట్ పోస్టింగ్ బాగా కాంపిటీషన్ ఉన్నది. ఆఫీసర్లు అయినా కూడా పోయిన తర్వాత కూడా నెక్స్ట్ ఎవరు వస్తారు అనేది చూస్తారు, నెక్స్ట్ మరి ఏం చూద్దాం అది అని. బట్ నేను పోయిన ఆఫీసర్లు ఏసీబీ గారు కానీ, డీసీపీ గారు కానీ, సిపి గారు కానీ కొంచెం కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిండు. అరే ఉండొచ్చు కదా, బాగానే జరుగుతుంది కదా, బాగానే చేస్తున్నావు కదా, చూడు ఇంకొన్ని రోజులు చూడు, తర్వాత కాకపోతే చూద్దాం, నీకేమైనా లీవ్ గిట్లా కావాలంటే మీ లిబరల్ ఇస్తామన్నారు. అంటే ఒక కన్విన్స్ చేసేది. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కన్విన్స్ చేసిందంటే నాకు వాళ్ళు ఇచ్చిన ఆఫీసర్లు నాకు ఒక వర్క్ను గుర్తించి నాకు ఒక గుర్తింపుని ఇచ్చిన ఇచ్చినందుకు వాళ్ళు గుర్తింపు ఇచ్చిన భావన కలిగి నేను చాలా హ్యాపీ అయినా. అరే సార్ వాళ్ళు ఏంది మనకి ఇట్లా చేసిండు, ఓకే పోతాను అంటే పో, నెక్స్ట్ వేరే వాళ్ళు వస్తారు, నువ్వు కాకపోతే ఇంకోళ్ళు చేస్తారు, అదే ఉంటుంది జనరల్గా. అయినా కూడా సార్ వాళ్ళు అన్నాడు కూడా నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఇది ఇంతే కాకుండా మనం జనరల్గా ఏంటంటే ఈ వర్క్ మనం ఈ సిక్స్టీన్
నాతో పాటు దాదాపు పదిహేను మాసాలు లక్షెట్టిపేట సిఐగా పనిచేస్తూ ఈరోజు బదిలీపై వెళ్తున్న సిఐ అల్లం నరేందర్ నాకు యంగర్ బ్రదర్ లాంటోడు. ఈ బదిలీ మీరు అందరు వక్తలు మాట్లాడింది విన్నా నేను. విన్న తర్వాత అతని మీద ఏ అభిప్రాయం ఉందో మీకు నాకు అర్థమైపోతా ఉంది. తర్వాత గత పదిహేను సంవత్సరాల నుంచి కావచ్చు, నా డౌట్ రెండు వేల పది నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఒక ఆఫీసర్ బదిలీపై వెళ్తున్నారు అని.